జీవితం ఎవరికీ ఈజీ కాదు. మహాభారతంలో మహోన్నత వ్యక్తులు కృష్ణుడు, కర్ణుడు మధ్య ఒకసారి మంచి చర్చ జరిగింది. అప్పుడు కర్ణుడు శ్రీకృష్ణుడిని తన జన్మ గురించి, కష్టాల గురించి ప్రస్తావించాడు. కృష్ణ, నేను పుట్టి పుట్టగానే నా తల్లి నన్ను వదిలేసింది. అశాస్త్రీయమైన జన్మను పొందడం అనేది నా తప్పు కాదు. అయితే నేను క్షత్రియుణ్ణి కానన్న కారణంతో ద్రోణాచార్యులు నాకు విద్య నేర్పలేదు. పరశురాముడు విద్య అయితే నేర్పారు, కానీ క్షత్రియుడిని గుర్తింపబడిన అనంతరం ఆ విద్యనంతా మర్చిపోయేలా నాకు శాపం పెట్టారు. పొరపాటున నా బాణం ఒక ఆవుకు తగిలితే ఆవు యజమాని నా తప్పు లేకుండా నాకు శాపం పెట్టారు. ద్రౌపది స్వయంవరంలో నాకు ఆ పరాభవం జరిగింది. అప్పుడు నా తల్లి కుంతి లోకానికి నిజం చెప్పడానికి ముందుకు రాలేదు. అయితే కురుక్షేత్ర యుద్ధ సమయంలో కుంతిమాత వచ్చి నేను తన పుత్రుడినని నాకు నిజం చెప్పింది. దానికి కారణం కేవలం తన వేరే పుత్రులను కాపాడుకోవడం కోసం మాత్రమే. అయితే నేను ఏదైనా పొందాను అంటే అది దుర్యోధనుని దయా ధర్మం వల్లనే. అందుకనే దుర్యోధను పక్షాన ఉండడం తప్పెలా అవుతుంది అని కర్ణుడు కృష్ణ పరమాత్ముడిని అడిగాడు. అప్పుడు కృష్ణుడు చెప్పిన సమాధానం, కర్ణ, నేను పుట్టడమే కారాగారంలో పుట్టాను. నా జన్మ కంటే ముందు నా చావు కాచుకొని కూర్చుంది. పుట్టిన వెంటనే తల్లిదండ్రుల నుండి వేరు చేయబడ్డాను. నువ్వు చిన్నతనంలో రథాలు, కత్తులు, గుర్రాలు, బాణాలు ఇలాంటి శబ్దాల మధ్య పెరిగావు. నేను గోశాలలో పేడవాసనల మధ్య జీవించాను. నా చిన్నప్పుడు నన్ను చంపేందుకు ఎన్నో ప్రయత్నాలు, వాటన్నిటినీ ఎదుర్కొన్నాను. నా చుట్టూ ఏ సమస్య ఏర్పడినా నేనే కారణం అని నన్ను నిందించేవారు. నాకు సైన్యము లేదు, విద్య సరిగ్గా లేదు. మీరందరూ విద్యాభ్యాసం పూర్తి చేసుకుని మీ ప్రతిభలకు మీ గురువుల నుంచి అభినందనలు పొందే వయసుకి నేను విద్య నేర్చుకునేందుకు నోచుకోలేదు. నువ్వు ఇష్టమైన అమ్మాయిని వివాహం చేసుకోగలిగావు. నేను నాకు ఇష్టమైన అమ్మాయిని వివాహం చేసుకోలేకపోయాను. అంతేకాదు, నన్ను వివాహం చేసుకున్న వారు నన్ను కోరుకుని కొందరు, నేను రాక్షసుల నుండి కాపాడబడిన వారు కొందరును. జరాసంధుని బారి నుండి కాపాడుకోవడానికి నా గోకులాన్నంతా నేను యమునా నది ఒడ్డు నుంచి తీసుకువెళ్లాల్సి వచ్చింది. ఆ సమయంలో అందరూ నన్ను పిరికివాడు అన్నారు. అదంతా సరే, దుర్యోధనుడు కురుక్షేత్ర యుద్ధంలో గెలిస్తే నీకు మంచి పేరు పదవి వస్తాయి. కానీ నాకు ధర్మరాజు గెలిస్తే ఏమీ రాదు. ఈ యుద్ధానికి సంబంధించిన సమస్యలకు నేనే కారణం అన్న నిందలు నా తప్ప. కర్ణ, ఒకటి గుర్తుపెట్టుకో, ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు సవాళ్ళు ఉంటాయి. ఏ ఒక్కరి జీవితం పూలబాట కాదు. అన్ని వేళలా అంతా సవ్యంగా సాగదు. ఏదో సరైనదో ఏది ధర్మమో నీ మనసు నీ బుద్ధికి తెలుసు. మనం ఎంత అన్యాయం జరిగినా, ఎన్ని అవమానాలు ఎదురైనా, మనకు దక్కాల్సింది దక్కకపోయినా, ఏ సందర్భంలోనైనా మనం ఎలా ప్రవర్తిస్తామో అదే మన వ్యక్తిత్వం. ఇదే మనిషికి చాలా ముఖ్యమైనది. ఎన్ని బాధలు పడ్డా ధర్మాన్ని వదులుకోకూడదని కర్ణునికి జీవిత సారం బోధించాడు కృష్ణుడు. మా కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe.